గాంజాయి బంద్ చేసేందుకు కూడా నీకు పైసలు కావాలి. నాన్నకు అర్థమైతలేదు ముఖ్యమంత్రి, నా దగ్గర ఏం లేవు, నేను బట్టలేపి తిరుగుతున్నా, నన్ను కోసుకో. ఎవరు తింటాడు ఆయన? ఆయన నువ్వు మేకవా గొర్రెవా తింటందుకు? దే- దేనికి అక్కడికి వస్తుంది? ఆ గొర్రెలు రావాలి నేను తింటందుకు, అంతే కదా. వాళ్ళకు కూడా పనికి వస్తావు లేదు, ఎందుకంటే పోయిన ఆయనకు పోయిన ఆయనకు చటాకుండే, ఈయనకు దేడి చటాకు ఉంటుంది గోసి, అంతకన్నా గోసి ఈయన కూడా ఎక్కువ ఉండదు. మాటలు మాట్లాడే ముందు ముఖ్యమంత్రి ఒక బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్నావు నువ్వు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నీ చేత కాకపోతే, నీతో కాకపోతే కాలి బిందెలు లంకె బిందెలు ఉన్నాయనుకున్నా, కాలి బిందెలు ఉన్నాయని చెప్పని అనుకున్నావు కదా, వచ్చి రాజీనామా చేసి పక్కకు పో. నీకు పైసలు కావాలనుకో దా రఘు దగ్గర రా రేపు పొద్దుగాల. ఎన్ని భూముల కుంభకోణాలు తీస్తున్నాడు, వేల కోట్ల కుంభకోణాలు తీస్తున్నాడు, వేల కోట్ల. మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియదు, తెలంగాణ సమాజం మొత్తం చూడండి, దీంట్లో వస్తున్నాయి, కాళోజీ టీవీలో కూడా వస్తున్నాయి. భూమి కుంభకోణాలు ఒక్కొక్కటి వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు కోట్లు చెరువుల చెరువులకు మొత్తం కుంభకోణాలు చేసి చూపిస్తున్నారు కదా. నీకు పైసలు ఎట్లా కావాలో రా రఘు దగ్గరకు వచ్చి కూర్చోరు. మీ మంత్రి మండలి, మీ ఫైనాన్స్ మినిస్టర్, ఇంకెవరన్నా వచ్చేదంటే పోటుగాళ్ళు అందరూ వచ్చి ఆడ కూర్చోరు. అన్ని ఉన్నాయి, మొత్తం లెక్కలతో సహా ఉన్నాయి. అరే నన్ను బొక్కల పడేస్తారా ఆయన అని అడుగుతున్నాడు. నువ్వు మిట్టల సంగతి ఏంది, నీ సంగతి ఏంది, జయేష్ రంజన్ల సంగతి ఏంటిదని. అంతకుముందు ఆయన తిట్టిండు, మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర పెట్టుకున్నాడు. ఇదంతా చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలన్నీ బోకస్ మాటలు, బక్వాస్ మాటలు, బద్మాష్ మాటలు. తెలంగాణ దగ్గర తెలంగాణకు పైసలు లేవని కాదు, వీళ్ళు పందికొక్కులోనే తింటున్నారు, తినమరిగింది కాబట్టి ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు, నేను కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరంలో నలభై వేల కోట్ల రూపాయలు నా నాలుగు వందల ఇరవై స్కీమ్ ఇట్లా ఇచ్చేస్తానని నేను చెప్పిన మాటనా? ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్పారు? చెప్పిండు కదా రేవంత్ రెడ్డి. మరి వాళ్ళు ఎందుకు నన్ను కోసుకొని తింటే కూడా నాకు పైసలు ఏం లేవని ఎందుకు మాట్లాడుతున్నాడు? పింఛన్ల పైసలతోటి ప్రపంచ పోటీలకేమో రెడ్ కార్పెట్ వేసి వాళ్ళను ప్రపంచ అందాల పోటీలకు రెడ్ కార్పెట్లు వేస్తున్నారు. వాళ్ళకేంది సిల్వర్ పల్యాలతోని కాళ్ళు కడిగిర్రట. ఈ ఆడ కడిగిర్రో మరి మన ఇళ్ళ మాకైతే తెలియదు. కానీ ఈయన ఇగో ఈ ఈ పైసలు ఇవన్నీ అవి ఎన్ని కోట్లు అయితే ఏందో మనకి ఎరకలే. ఈ ఆఖరికి ఆయన అయితే ఇజ్జత్ తీసిపోయింది. అసలు తెలంగాణ ఏంది ఏం చేస్తారు, ఒక్కొక్కని సూపులు ఎట్లున్నాయన్న సంగతి ఈ సూపులు కలిపిన శుభవేళ ముచ్చట్లు కూడా చెప్పిపోయింది, ఒక ఆమె చెప్పుకుంటూ పోయింది. సరే అవి ఆడన పోని కానీ తెలంగాణలో ఆత్మహత్యలు బంద్ చేయాలంటే మాకేం తిక్కబుట్టి మాట్లాడతలేం కదా, మాకేం తిక్కబుట్టి ఎందుకు మాట్లాడాలి, తిక్కబుట్టి ఎందుకు మాట్లాడాలి? మేము ఫస్ట్ తెలంగాణను మొదలు పెట్టినప్పుడు, యూనివర్సిటీలో మొదలు పెట్టినప్పుడే చెప్పారు, ఏ వీళ్ళకి అంతేం పని లేదు, పృథ్వీరాజ్ ఇద్రాజులకు మూడు వందల అరవై తొమ్మిది చచ్చిపోయినాక మళ్ళీ తెలంగాణ ఎక్కడిదే, వీళ్ళకి బాగా సోకున్నది, పోలీసు వ్యాన్లలో పోవాలి, జై జై అనాలి, అందులో పోయి సెల్లలో పోవాలి, వాడికి పెడితే ఇంత టిఫిన్ చేసి మళ్ళీ బయటికి రావాలి, వీళ్ళకి సోక్ అయిందని చెప్పండి. మేము అనుకున్నాం అట్లనే అనుకోండి రా బాయ్, పిచ్చోళ్ళ సంఘం అనుకోండి, తెలంగాణ పిచ్చోళ్ళ సంఘం అనుకోండి. ఆ తెలంగాణ పిచ్చోళ్ళతోనే తెలంగాణ వచ్చింది, మనందరం పిచ్చోళ్ళం కనుక ఇక్కడ కూర్చున్నాం. ఈ తెలంగాణ పిచ్చోళ్ళతోటే రేపు తెలంగాణ భవిష్యత్తు ఉంటుందని చెప్పదలుచుకున్నాను మీకు.